Chevella parliament సభ్యులుగా భారీ మెజార్టీతో గెలుపొందిన కొండా విశ్వేశ్వరరెడ్డికి వికారాబాద్ జిల్లా కేంద్రంలోని బీజేఆర్ చౌరస్తాలో ఘనంగా స్వాగతం పలికి గజమాలతో శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అనంతరం కొండ బాలకృష్ణారెడ్డి గార్డెన్లో పౌర సన్మానం కార్యక్రమంలో భాగంగా ఎంపీ గారిని సన్మానిస్తూ శుభాకాంక్షలు తెలియజేసిన వికారాబాద్ అసెంబ్లీ ప్రజలు. పౌర సన్మానం కార్యక్రమానికి భారీ సంఖ్యలో హాజరై శుభాకాంక్షలు తెలియజేసిన బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ధన్యవాదాలు తెలియజేసిన వికారాబాద్ నియోజకవర్గ బీజేపీ పార్టీ వికారాబాద్ జిల్లా అధ్యక్షులు కోకట్ మాధవరెడ్డి, కోఆర్డినేటర్ వడ్ల నందు మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay, okay.